Hello viewers, welcome back to our channel. చూస్తున్నారు కదా, దీని పేరు అయితే మ్యాక్స్ అండి. దీన్ని మా మరిది తీసుకొచ్చినాడు. చాలా చిన్నగా ఉన్నప్పుడు తెచ్చాడు. ఇప్పుడు చూడండి ఇది ఎంత పెద్దగా అయిందో. మనుషుల కంటే కూడా ఇదే పెద్దగా అయింది తొందరగా. చూస్తున్నారు కదా, దీనికైతే ఈరోజు మా అత్తయ్య కార్తీక షాంపుతో స్నానం చేపిస్తుంది. మీరు ఎప్పుడైనా చూసారా కార్తీక షాంపుతో స్నానం మా మ్యాక్స్కి? ఆల్రెడీ మా మరిది ఇంతకుముందే చేపించాడు. కాకపోతే మా అత్త మా చెల్లి చూడండి రెండు షాంపులు వేసి చేపిస్తున్నారు. ఇదైతే ఎంత హ్యాపీగా చేపించుకుంటుందో. మా పిల్లలు అయితే నవ్వుతున్నారండి. వాళ్ళ నాయనమ్మకి బాగా దిద్దు, తెల్లగా కావాలంట దెబ్బకి అని అంటున్నారు మా పిల్లలైతే. కళ్ళల్లో పడుతుందని చెప్తున్నారు. కాకపోతే ఇది ఎంత బాగా దిద్దించుకుంటుందో చూడండి. మీరు ఏమన్నా చేసుకోండి అని అంటుంది. దీనికి కూడా హాయిగా ఉందేమో స్నానం చేస్తుంటే. సమ్మర్ కదా, మనమే డైలీ చేస్తాము, పాపం దీనికి చేపియం కదా. ఇప్పుడు చేపిస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనుకుంటా ఇది కూడా. చూడండి, మా చెల్లి మా అత్తయ్య కలిసి ఇద్దరు చేపిస్తున్నారు. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, దీని మురికి ఎంత బాగా పోతుంది, దీనికి ఎంత హాయిగా ఉందో. చూస్తున్నారు కదా, మళ్ళీ మా మామ కూడా చేపిస్తున్నాడండి. ఇది ఎప్పుడు మాతో పాటే ఇంట్లో ఉంటుంది, ఇంట్లో పడుకుంటుంది. ఎక్కువ బెడ్రూమ్లోకి వచ్చి కూడా పడుకుంటుందండి. మా మామ చూడండి ఎలా అంటున్నాడు. అబ్బా, మళ్ళీ సోప్తో, మా అత్త షాంపుతో మా మామ సోప్తో చేపిస్తున్నాడు. ఇదైతే మీరు ఏమన్నా చేసుకోండి అని ఎంత హాయిగా నిలబడిందో చూడండి ప్రశాంతంగా. మా పిల్లలకి చాలా హ్యాపీగా ఉంది, నవ్వుతున్నారు బాగా. చూస్తున్నారు కదా మా మ్యాక్స్ ఎంత బాగా చూస్తుందో. దీన్ని ఫస్ట్ తెచ్చినప్పుడు మా ఇంట్లో వాళ్ళంతా ఎందుకు తీసుకొచ్చినావు అన్నారు. కాకపోతే ఇప్పుడు చూడు, ఇది అందరితో స్నానం చేయించుకుంటుంది. అట్లుంటుంది మరి కదండి.
మేము వెళ్ళినప్పుడల్లా ఇది మాతో పాటు రావడానికి ట్రై చేస్తుందండి. దీని డ్యూటీ ఇది ఖచ్చితంగా కరెక్ట్గా చేస్తుందండి. డే టైం అంతా పడుకుంటుంది, నైట్ టైంలో వచ్చేసి అరుస్తూ ఉంటుంది. కాకపోతే అయితే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, కానీ తప్పదు కదా, తన డ్యూటీ తను చేస్తుంది అంతే కదండి. ఫైనల్గా అయితే దీని స్నానం అయిపోయింది. ఇంకా పోస్తూనే ఉన్నారు చూడండి. మా చెల్లి చూడు ఎట్లా పోస్తుందో, దీనికి హాయిగా ఉన్నట్టుంది, బాగా పోపించుకుంటుంది, ఇదిలిస్తుంది. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.